Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ లేని పెళ్లి 10వ భాగాన్ని వినేద్దాం. శివాన్స్ ఎదురుగా వచ్చి, ఏంటి అగ్రిమెంట్ మొగుడు గారు ఎయిర్పోర్ట్కి బయలుదేరుతున్నారా, హ్యాపీ జర్నీ అని చెయ్యి ముందుకు పెడుతుంది షేక్ హ్యాండ్ కోసం. చేతిని తోసి ఇషాని తల మీద టప్పమని ఒకటి పీకి, ఆ పిలిపేంది, ఇంకోసారి అలా పిలిచావంటే మూతికి టేప్ అంటించేస్తా అని కోపంగా అంటాడు శివాన్స్. దేనికి అంటిస్తారు సార్ టేపు, ఉన్నదే కదా అన్నాను అని ఇన్నోసెంట్గా చెప్తుంది ఇషాని. షాను సైలెంట్గా లోపలికి వెళ్ళు, నేను బయలుదేరాలి అని సీరియస్గా అంటాడు శివాన్స్. హా పోక, నీతో ముచ్చట్లు చెప్తూ కూర్చుంటాననుకున్నావా, నీ ఫేస్కి అంత సీన్ లేదులే. ఆ ఫేస్ చూసే నన్ను లవ్ చేశావు పాప, పాస్ట్ని మర్చిపోకూడదు. నేను నిన్ను ఇష్టపడింది నీ చెత్త డొక్కు మొహం చూసి కాదు, నీ మనసును చూసి. అబ్బో, మరి ఇప్పుడు అదే ఫేస్ని జీవితాంతం భరించాలి. 1 ఇయర్కి నీ దారి నీది, నా దారి నాది అని అగ్రిమెంట్ మీద సైన్ చేశాం సార్, మరి జీవితాంతం ఎలా కలుసుంటాం అని కళ్ళెగరేస్తూ అడుగుతుంది ఇషాని. నువ్వు తిప్పి తిప్పి మళ్ళీ అక్కడికే వస్తున్నావు, పెద్ద శాడిస్ట్వే నువ్వు. Thank you అని చెప్పి ఇంకా బయలుదేరు, లేదంటే ఫ్లైట్ వెళ్ళిపోతుంది అని ముందుకు వెళ్ళేది ఆగి వెనక్కి వచ్చి, నేను రేపటి నుంచి ఆఫీస్కి వెళ్తున్నాను మామయ్యతో అని లోపలికి వెళ్తుంది ఇషాని. ఆఫీస్కా? సడన్గా ఆఫీస్కేంటి? ఒకవేళ అక్కడ మా పెళ్లి గురించి అనౌన్స్ చేస్తే ఏంటి పరిస్థితి? నోనో, అస్సలు అలా జరగకూడదు అని తనలోనే తాను మాట్లాడుకున్నంతలో ఆరవ్ కార్ హార్న్ సౌండ్తో తేరుకొని వెళ్ళి కారులో కూర్చుంటాడు. బావా ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడుగుతాడు ఆరవ్. ఉందిగా నీ చెల్లి, నన్ను ప్రశాంతంగా బ్రతకనిస్తుందా చెప్పు. ఇప్పుడు తనేం చేసింది? రేపటి నుండి నాన్నతో కలిసి ఆఫీస్కి వెళ్తుందంట, ఇప్పుడు చెప్తుంది నాకు. పైగా నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండమంటే నేను మన ఇంట్లోనే ఉంటానని నాన్నని తీసుకుని వచ్చేసింది. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు అని తల పట్టుకుంటాడు శివాన్స్. ఆఫీస్కే కదా బావా, వెళ్ళనివ్వు, పైగా అంకుల్తో కలిసి వెళ్తుంది, ఇంకేంటి నీ ప్రాబ్లం? కొంపదీసి ఆ అగ్రిమెంట్ నేను నిజం చెయ్యాలని ఆలోచనలో ఉన్నావా ఏంటి అని అడుగుతాడు ఆరవ్ కారాపి. రేయ్ నీ అయ్యా, ఇంకోసారి ఆ మాట అన్నావంటే చంపేస్తా, తనని వదలడం అంటే నా ప్రాణం పోయాకే. మరి ఇంకేంటి బావా నీ బాధ అని కారుని స్టార్ట్ చేసి అడుగుతాడు. నీకు తెలియదురా, తను నా వైఫ్ అని పబ్లిక్గా అనౌన్స్ చేస్తే ఏమవుతుందో అని కన్నీళ్ళతో అంటాడు శివాన్స్. అలా అలా అని ఎన్ని రోజులు తన దగ్గర నిజం దాస్తావు బావా? ఒకవేళ నీ ప్రశ్నలకు సమాధానం తన దగ్గర ఉందేమో మనకి తెలియదు కదా. తన దగ్గర లేదురా, తనకి సంబంధించిన ప్రతి మ్యాటర్ వాళ్ళ నాన్నకి తెలుసు. మామ దగ్గర నేను తనకి సంబంధించిన ప్రతి విషయం గురించి కనుక్కున్నాను, ఎక్కడ చిన్న క్లూ కూడా లేదు అని బాధగా అంటాడు శివాన్స్. బావా నువ్వింత వీక్ అవ్వకు, ఎక్కడో దగ్గర చిన్న లాజిక్ మిస్ అవుతున్నాం అనిపిస్తుంది నాకు కూడా రా, కానీ ఏంటో లాజిక్ అన్న విషయం అర్థం అవ్వట్లేదు. అంతలా ఆలోచించకు బావా, తప్పకుండా ఏదో పాయింట్లో దొరక్కపోరు. తప్పు చేసే ప్రతివాడు ఎంత క్లీన్గా చేసినా ఏదో దగ్గర దొరుకుతారు అని ధైర్యం చెప్తాడు ఆరవ్. లోపలికి వచ్చిన ఇషానికి బాధ తన్నుకు వస్తుంటే రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద కూర్చొని శివాన్స్ ఫోటో చేతిలోకి తీసుకుని గుండెలకి హత్తుకుని మౌనంగా ఏడుస్తుంది.
ఎందుకురా నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నానో, నువ్వు నన్ను అంత బాధ పెడుతున్నావు, నిన్ను నాకు దూరం చేసేంత సమస్య ఏముంది అసలు అని శివాన్స్ ఫోటో చూసి ఏడుస్తూనే మాట్లాడుతుంది. మళ్ళీ తను చేయాల్సింది గుర్తుకు వచ్చి ఏడుపు ఆపుకుని తను ఆఫ్టర్నూన్ చేసిన వార్డ్రోబ్లోని ఫైల్స్ గుర్తుకు వచ్చి వార్డ్రోబ్ ఓపెన్ చేసి ఫైల్స్ ఉన్న ర్యాక్లో నుంచి అన్ని ఫైల్స్ తీసుకుని ఒక్కొక్కటి చెక్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అన్ని ఫైల్స్ ఆఫీస్కి సంబంధించినవే అయ్యేసరికి విసుగొచ్చి పక్కన పడేస్తుంది. ఇంతలో డోర్ సౌండ్ వినిపించి వాటిని ఎక్కడివక్కడే సర్దేసి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. వచ్చింది ఎవరా అని. చిన్నమ్మ, పెద్ద సార్ మిమ్మల్ని భోజనానికి రమ్మన్నారు అని చెప్తుంది సర్వెంట్. 2 నిమిషాలు వస్తున్నా అని డోర్ క్లోజ్ చేసి వాష్రూమ్ వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని కిందికి వెళ్తుంది. తిని వచ్చేసరికి రాజశేఖర్ గారు వెయిట్ చేస్తూ ఉంటారు తినకుండా. ఇషానిని చూసి చాలా లేట్ అయింది ఇషా, తొందరగా డిన్నర్ చేయాలి కదమ్మా అంటారు ఆయన. సారీ మామయ్య, ఏదో ఆలోచిస్తూ టైం చూడలేదు, ఇక మీదట నేను అలాగే మీరు ఇద్దరం టైంకి తినేద్దాం అని రాజశేఖర్ గారికి వడ్డించి తను పెట్టుకుని కూర్చుంటుంది ఆపోజిట్ చైర్లో. మామయ్య, రేపటి నుంచి నేను ఆఫీస్కి రావచ్చు కదా? అదేంటమ్మా అలా అడిగావు, మన ఆఫీస్కి నువ్వు రావడానికి అభ్యంతరం ఎందుకు ఉంటుంది చెప్పు. రేపటి నుంచి మనిద్దరం కలిసి వెళ్దాం అంశు వచ్చే వరకు. మావయ్య, నేను నా ఓన్ ఐడెంటిటీతోనే ఆఫీస్కి వస్తాను, ఏదో ఒక జాబ్ ఇవ్వండి చాలు అంటుంది ఇషాని. అలా ఎందుకమ్మా, నేను నిన్ను రేపు నా కోడలుగా అనౌన్స్ చేసి ఎండీ క్యాబిన్లో కూర్చోబెట్టాలనుకుంటే నువ్వేంటి ఇలా అంటున్నావు అని ఆయన ఆశ్చర్యంగా అడుగుతాడు. ఆ హోదా ఇప్పుడిప్పుడే వద్దు మావయ్య నాకు, నేను కొన్ని రోజులు నార్మల్ ఎంప్లాయీలా వస్తాను, అది కూడా నా స్కూటీలో అంటుంది ఇషాని. నీ ఇష్టం తల్లి, నీకు ఎలా నచ్చితే అలా చెయ్యి, ఆ ఫ్రీడమ్ అయితే నీకుంది అంటారు రాజశేఖర్ గారు. Thank you మావయ్య అని పొద్దున నేను ఇంటికి వెళ్ళి స్కూటీ తీసుకొని అటు నుంచే ఆఫీస్కి వస్తా అంటుంది ఇషాని. సరే అమ్మా అని తినడం అవ్వడంతో హ్యాండ్ వాష్కి వెళ్తారు రాజశేఖర్ గారు. ఆ తర్వాత మెయిడ్ మెడిసిన్స్ ఇచ్చి ఇవ్వడంతో వాటిని తీసుకుని వేసుకుంటారు. మామయ్య, ఆ ట్యాబ్లెట్స్ ఏంటి, ఎందుకు వేసుకుంటున్నారు అని అడుగుతుంది ఇషాని. వయసు రీత్యా వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ అమ్మా. అవే ఏంటి? బీపీ ఉంది, దానితో పాటు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ట్యాబ్లెట్స్ వేసుకోలేదు అంటే ఆ రోజుకి ఇంకా నిద్ర పట్టదు అంటారు రాజశేఖర్ గారు. అయితే మీకు కంప్లీట్గా డైట్ మార్చాలి, అలాగే రేపటి నుంచి మనం జాగింగ్కి వెళ్తున్నాం, ఇంకా మీరు ఆఫీస్ టెన్షన్ కూడా తగ్గించుకోవాలి అని సీరియస్గా చెప్తుంది ఇషాని. ఇషాని తల మీద చెయ్యి వేసి నిమురుతూ, ఇన్ని సంవత్సరాల్లో అంచుకి నేను, నాకు అంచునే లోకం, నా తర్వాత వాడిని ఎవరు చూసుకుంటారనే భయం ఉండేది నాకు, ఇప్పుడు ఆ భయం లేదు, వాడికి నువ్వున్నావు అని చెప్తారు రాజశేఖర్ గారు. మావయ్య, మీరు ఇలా మాట్లాడి నాకు కోపం తెప్పించకండి, మీ అబ్బాయికి కాదు మీకు కూడా ఒక కూతురులా ఉంటా నేను, ఇంకా ఇవన్నీ వదిలేసి ప్రశాంతంగా పడుకోండి, మార్నింగ్ 6కంతా మనం జాగింగ్కి వెళ్తున్నాం అంటుంది ఇషాని. సరే గుడ్ నైట్ అని చెప్పి తన గదికి వెళ్తారు ఆయన. ఇషాని మెయిడ్స్కి మార్నింగ్కి ఏం ప్రిపేర్ చేయాలో చెప్పి తన గదికి వెళ్తుంది. రూమ్ నిండా పొద్దున్నుంచి శివాన్స్తో గడిపిన మూమెంట్స్ గుర్తొస్తుంటే వెళ్ళి బాల్కనీలో ఉయ్యాల్లో కూర్చుని నెలరాజుతో తన రాజుని చూసుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది.
ఇంతలో తన ఫోన్ రింగ్ అయిన సౌండ్కి తేరుకుని బెడ్ మీద ఉన్న ఫోన్ చేతిలోకి తీసుకుంటుంది శివాన్స్ అనుకుని. కానీ నవ్య నుంచి కాల్ వస్తుండేసరికి లిఫ్ట్ చేసి మళ్ళీ బాల్కనీలోకి వెళ్తుంది. ఒసే ఈషా, ఎన్నిసార్లు కాల్ చేయాలి నీకు? అంతలా ఏం పని పొడి చేస్తున్నావు అని అరుస్తుంది నవ్య. అబ్బా ఆపవే, తినడానికి కిందికి వెళ్తున్నా, ఇందాకే పైకొచ్చా, వెంటనే నీ కాల్. అయినా ఎందుకు అన్నిసార్లు కాల్ చేశావు? నేను వైజాగ్ వచ్చా మార్నింగ్, నిన్ను కలవాలని అన్నిసార్లు చేసింది అంటుంది నవ్య. యూఎస్ నుంచి ఎప్పుడొచ్చావు అని ఆశ్చర్యంగా అడుగుతుంది ఇషాని. నువ్వు నా నేమ్ చూసే కదా ఫోన్లు ఇచ్చేసావు, నేను యూఎస్లో ఉంటే నా నెంబర్ వేరే కదా వస్తుంది, నీ బుర్ర ఎక్కడైనా పాతి పెట్టావా ఏంటి అని అంటుంది నవ్య. కాదా అని తల కొట్టుకుని సారీని ఏదో ఆలోచిస్తూ అంతా గమనించుకోలేదు. కొత్త పెళ్లి కూతురివి, ఏం ఆలోచిస్తున్నావు? దూరంగా ఉన్న మా అన్న గురించా అని కొంటెగా అడుగుతుంది నవ్య. శివాన్స్ గారు నా దగ్గర లేరని నీకెలా తెలుసు? నీకు కాల్ చేసి చేసి విసుగొచ్చి మీ ఇంటికి వెళ్ళాను. ఈవినింగ్ అప్పుడు అంకుల్ చెప్పారు శివాన్స్ అన్న హైదరాబాద్ వెళ్ళారు, నువ్వు మాత్రం అత్తారింట్లో ఉన్నావని. సారీనే చూసుకోలేదు, మా ఇంటి అడ్రస్ షేర్ చేస్తా, రేపు ఈవినింగ్ రా ఇక్కడికి. అదేంటి నేను మార్నింగ్ వద్దామనుకుంటే నువ్వు ఈవినింగ్ రమ్మంటున్నావు? మార్నింగ్ నాకు కుదరదే, ఆఫీస్కి వెళ్ళాలి, అందుకే ఈవినింగ్ రా, నైట్కి ఇక్కడే ఉండి ఎల్లుండి మార్నింగ్ వెళ్దు నువ్వు అంటుంది ఈశాని. సరే అలానే వస్తాను, నాకు ఫుల్గా నిద్ర వస్తుంది, పడుకుంటా ఇంకా బాయ్ అని చెప్పి పెట్టేస్తుంది నవ్య. ఫోన్ కట్ చేసి బాల్కనీ డోర్ క్లోజ్ చేసి వచ్చి బెడ్ మీద పడుకుంటుంది. రాను అంటున్న నిద్రని బలవంతంగా రప్పించడానికి. 8:30కంతా హైదరాబాద్ రీచ్ అయిన శివాన్స్, ఆరవ్ ఇద్దరు ఊరవతల ఉన్న పాడుబడ్డ బిల్డింగ్ దగ్గరికి వెళ్తారు. వీళ్ళు లోపలికి వెళ్ళేసరికి ఒకరిని కుర్చీకి చేతుల్ని వెనక్కి తాళ్లతో కట్టేసి ఉంటారు. శివాన్స్ వెళ్లడంతోటే అక్కడున్న అతను కర్ర ఇవ్వడంతో ఇష్టం వచ్చినట్టు కొడతాడు. ఇంకా కొడితే చస్తాడనే పొజిషన్లో ఆపేసి వెనక్కి వస్తాడు. జరిగేది మొత్తం సైలెంట్గా చూస్తూ ఉంటారు ఆరవ్ వాళ్ళ ఇంటర్ కాలేజ్ మేట్, ప్రస్తుత సిఐ వివేక్. వాడి మొహాన్ని కర్రలతోటి పైకి లేపి ఎవరున్నారా నీ వెనక, ఎవరు చేయమన్నారు అని ఇదంతా చేస్తున్నారు మీరు అని అడుగుతాడు శివాన్స్ కోపంగా. లేని ఓపికని తెచ్చుకుంటూ నాకు తెలియదు సార్, నాకు డబ్బులు వేసి వాళ్ళు చెప్పింది చేయమన్నారు అంతే తప్ప నాకు ఇంకా ఏమీ తెలియదు సార్ అని ముద్దుగా చెప్తాడు అతను. ఏమీ తెలియకుండా డబ్బులు తీసుకుని అడ్డమైన పనులు చేస్తారా అని మిగిలిన ప్రాణాల్ని కూడా తీసేస్తాడు శివాన్స్. ఆ తర్వాత వివేక్ దగ్గరికి వెళ్ళి నేను రేపు ముంబై వెళ్తున్నాను, నువ్వు ఇక్కడ చూసుకో, ఏదైనా ప్రాబ్లం అయితే ఫోన్ చేయి అని చెప్పి ఆరవ్తో వెళ్ళిపోతాడు శివాన్స్. తనకి మామూలే అన్నట్టు అతని చావుని నార్మల్ యాక్సిడెంట్ కేసు కింద రాస్తాడు వివేక్. కార్లో కూర్చున్న తర్వాత ఇలా ఎంతమందిని చంపుకుంటూ పోతావాన్ష్ అని అడుగుతాడు ఆరవ్. అసలైన వాళ్ళు దొరికే వరకు అని సమాధానం ఇస్తాడు శివాన్స్. ఇప్పుడు ముంబై ఎందుకు? నాతో నువ్వు హైదరాబాద్ అని మాత్రమే చెప్పావు, ఇప్పుడేమో ముంబై అంటున్నావు ఏంటి అని అడుగుతాడు ఆరవ్. వెయిట్ అండ్ సీ బావా అని సైడ్ స్మైల్ ఇస్తాడు శివాన్స్.
అంటే అక్కడ కూడా ఎవరికో స్పాట్ పెట్టావన్నమాట అంటాడు ఆరవ్. చిన్న చిన్న చేపలని వేటాడి బోరు కొట్టిందిరా, అందుకే తిమ్మింగలానికి గాలం వేశా, కొంచెం చిక్కింది. ఇప్పుడు నేను వెళ్ళి ఇంకొంచెం గట్టిగా గాలం వేసి మొత్తానికే పట్టేస్తా అంటాడు శివాన్స్. అంటే దీని వెనక ఎవరున్నారో తెలిసిందా బావా అని ఆశ్చర్యపోతూ అడుగుతాడు ఆరవ్. స్మైల్ మాత్రమే ఇచ్చి సైలెంట్ అవుతాడు శివాన్స్. బావా ప్లీజ్, పిచ్చెక్కేలా ఉంది, నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే ఎవరో చెప్పు బావా ప్లీజ్, ఈ టెన్షన్ నేను తట్టుకోలేక ఉన్నాను అంటాడు ఆరవ్. ఎవరు అనేది నాకు కూడా తెలియదు, కాకపోతే ఇప్పటి వరకు మనకు వచ్చిన బ్లాక్మెయిలింగ్ కాల్స్, వీడియోస్ అన్నీ ఒక్కదాని ఒకట లింక్ చేసుకుంటూ వెళ్తే ఇంతకుముందు చచ్చినోడు వాళ్ళకి మనీ ట్రాన్సాక్షన్ అండ్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు అని తెలిసింది. 1 మంత్ నుంచి వీడిని ఫాలో అయితే ఇప్పటికీ ముంబైలో ఉండే ఒకటి దగ్గర నుంచి వీడికి మనీ ట్రాన్స్ఫర్ అయిందని తెలిసింది. ఎంత ట్రై చేసినా వీడికి కాల్ చేసింది ఎవరో తెలియలేదు అంటాడు శివాన్స్. 1 మంత్ నుంచి ఇదంతా జరుగుతుంటే నాకెందుకు చెప్పలేదు బావా? అంటే నా దగ్గర కూడా దాస్తున్నావా నువ్వు అని బాధగా అడుగుతాడు ఆరవ్. కార్ ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యేసరికి పార్కింగ్లో ఆపి ఆరవ్ని, నీ దగ్గర నేను ఏది దాచను అది నీకు తెలుసు, బట్ నాకే సరైన ఇన్ఫర్మేషన్ లేదు, ఇంకెలా నీకు చెప్పను చెప్పు, ఇప్పుడు ఇన్ఫర్మేషన్ దొరికింది కాబట్టి నీకు చెప్పి నిన్ను తీసుకెళ్తున్నా అంటాడు శివాన్స్. ప్లీజ్ రా, నీకు ఎంత తెలుసో అంతా నాకు చెప్పు, ఒక్కడివే రిస్క్ తీసుకుని ఎదురెళ్ళకు అని రిక్వెస్ట్గా అరుస్తాడు ఆరవ్. Thank you బావా, నా ప్రతి పనిలో తోడున్నంత ఉంటున్నందుకు అని ఆరవ్ని హగ్ చేసుకుంటాడు శివాన్స్. బావా ప్లీజ్ వదలవా, చూసేవాళ్ళు తేడా అనుకుంటే ప్రమాదం బావా, అసలే నాకింకా పెళ్లి కూడా కాలేదు అంటాడు ఆరవ్. నీ అని ఆరవ్ కడుపులో గుద్ది ముందుకు వెళ్తాడు శివాన్స్. వెనకే నవ్వుతూ ఆరవ్ కూడా. లోపలికి వెళ్ళిన కాసేపటికి ఫ్లైట్ అనౌన్స్మెంట్ వచ్చేసరికి ఇద్దరు చెక్ ఇన్ అయి ముంబైకి బయలుదేరతారు ఆకాశ మార్గాన. శివాన్స్ ఆలోచనలతో గడిపి ఎప్పటికో పడుకున్న ఇషాని తను పెట్టుకున్న టైంకి అలారం మోగేసరికి లేచి ఫ్రెష్ అయి కిందికి వస్తుంది. అప్పటికే మెయిడ్స్ ఇంకా రాకపోయేసరికి తనే అవుట్ హౌస్కి వెళ్ళి డోర్ తట్టి పిలిచి 10 నిమిషాల్లో నా ముందు ఉండండి అని చెప్పేసి వస్తుంది. మెయిడ్స్ ఇద్దరు రాగానే మీరు ప్రతిరోజు ఎన్నింటికి వచ్చి పనులు స్టార్ట్ చేస్తారు అని అడిగింది. 7ంటికి వస్తాం చిన్నమ్మ, ఆ తర్వాత ఇంకో ఇద్దరు 10ంటికి వస్తారు అంటుంది రమణమ్మ అనే మేడ్. చూడండి, ఇన్ని రోజులంటే వాళ్ళిద్దరే కాబట్టి మీరు ఎప్పుడు వచ్చినా ఎలా చేసినా సరిపోతుంది. ఇక మీదట అలా కాదు, 5ంటికి వచ్చి ఇల్లు క్లీన్ చేయండి. నేను 6ంటికి దీపం పెట్టుకొని మామయ్యతో జాగింగ్కి వెళ్తాను. అలాగే ఫుడ్ చార్ట్ ప్రిపేర్ చేసి ఇస్తా. ఈ రోజు నుంచి అవే వండండి మాకు. మీకు ఏమి కావాలంటే అవి వండుకోండి, మేము తినము అని మిమ్మల్ని తినొద్దని చెప్పను. ఈ రోజు నుంచి అన్నీ టైం టు టైం అయిపోవాలి అంటుంది ఇషాని నెమ్మదిగా వాళ్ళు నొచ్చుకోకుండా వాయిస్లో గట్టిదనం చూపిస్తూ. అలాగే చిన్నమ్మ, ఈ రోజు నుంచి అలానే చేస్తాం, మేము ఇల్లు క్లీన్ చేస్తాం, మీరు పూజ చేసుకోండి అంటుంది.
అని ఇంటి ముందు ఉన్న గులాబీలు కోసుకువచ్చి పూజ గది అవతారాన్ని చూసి పిచ్చ కోపం వస్తుంది ఇషానికి. శిరీష గారు అని కోపంగా పిలుస్తుంది. పిలుస్తుంది అనే కన్నా అరుస్తుంది అంటేనే సెట్ అవుతుంది. పరుగున వచ్చి శిరీష ఏమైంది చిన్నమ్మ అలా అరిచారు అని అడుగుతుంది. ఈ పూజగది ఏంటి ఇలా ఉంది? ఇలా ఉంచుతారా ఎవరైనా పూజగదిని? పూజ జరిగి 2 రోజులు అవుతుంది, ఎలా ఉన్న పూజగది అలానే ఉంచారు. కనీసం పువ్వులు పళ్ళైనా తెచ్చి తీయచ్చు కదా, అవి చూడండి ఎలా కుళ్ళిపోయాయో అని ఆరెంజెస్ని చూసి చూపిస్తూ కోపంగా అడుగుతుంది ఇషాని. అమ్మ మేము పూజగదికి వెళ్ళం, మేము యేసుప్రభు భక్తులం అంటుంది శిరీష. దాంతో కొంచెం కూలై, మరి ఇన్ని రోజులు దీపారాధన ఎలా జరిగింది? ఇంకో ఇద్దరు వస్తారు కదమ్మా, జ్యోతి వెంకటలక్ష్మి, వాళ్ళు క్లీన్ చేసి దీపం పెడతారు వారానికి ఒకరోజు అంటుంది శిరీష. వారానికి ఒకరోజా అని షాక్ అయి చూస్తూ నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళి నీ పని చూసుకో అని పంపిస్తుంది ఇషాని. ఇంకాసేపు తనతో మాట్లాడితే పిచ్చి లేస్తుందని. ఆ తర్వాత 1 అవర్ పాటు కష్టపడి పూజగదిని నీట్గా సర్ది అన్ని ఫోటోలకి గంధం కుంకుమ పెట్టి పువ్వులతో అలంకరించి పళ్ళను నైవేద్యంగా పెట్టి దీపం వెలిగించి ధూపం వేసి లాస్ట్గా హారతిచ్చి దండం పెట్టుకుని బయటికి వస్తుంది. అప్పటి వరకు కూడా కిందికి రాని రాజశేఖర్ గారి కోసం గ్రీన్ టీ ప్రిపేర్ చేసి ఆయన గదికి తీసుకెళ్తుంది. డోర్ క్లోజ్లో లేకపోయినా నాక్ చేసి ఆయన రమ్మన్నాక లోపలికి వెళ్తుంది. అప్పటికి ఇంకా నిద్రలేయని ఆయన ఇషానిని చూసి గుడ్ మార్నింగ్ అమ్మ అని లేచి కూర్చుంటారు. గుడ్ మార్నింగ్ మావయ్య అని చిరునవ్వుతో విష్ చేసి, మావయ్య మీరు ఫ్రెష్ అయి వస్తే వేడి వేడి గ్రీన్ టీ తాగొచ్చు అంటుంది. 5 మినిట్స్ మా అని చెప్పి ఆయన వాష్రూమ్కి వెళ్ళి తిరిగొచ్చేలోపే బెడ్ నీట్గా సర్ది చిందరవందరగా ఉన్న రూమ్ని సర్దే పనిలో పడుతుంది. అవన్నీ నువ్వెందుకు చేస్తున్నావు ఇషా, మెయిడ్స్ చేసేవాళ్ళుగా అంటారు రాజశేఖర్ గారు. హా, చాలా బాగా చేస్తున్నారు, ఆ విషయం నాకు ఈరోజే తెలిసింది అని వెటకారంగా అంటూ ఆయనకి గ్రీన్ టీ ఇస్తూ చెప్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.